హాయ్ అండి, నిన్న పెట్టిన ఆఫర్ త్రిబుల్ నైన్కి టూ శారీస్, సింగిల్గా తీసుకుంటే ఫైవ్ డబల్ నైన్. ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్ అయిన శారీస్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, నిన్న కూడా చెప్పాను. ఇది కంప్లీట్గా థ్రెడ్ వర్క్, స్టోన్ వర్క్ అయితే లేదు, కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అండి. మీకు మళ్ళీ చూపిస్తాను. శారీ మొత్తం మనకి ఇలా బూటీ వర్క్ అయితే వచ్చేస్తుంది. ఫ్లవర్ డిజైన్లో ఒకటి, మ్యాంగో డిజైన్లో ఒకటి. ఇది కంప్లీట్గా జరీతోటి థ్రెడ్ వర్క్ అయితే చేసేసారు కంప్లీట్గా. ఒకసారి చూడండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి కాంబినేషన్లో మంచి బ్రింజోల్ కలర్ కాంబినేషన్లో అయితే ఇచ్చారు. నావీ బ్లూకి ఫైవ్ డబల్ నైన్కి సింగిల్గా తీసుకుంటే five double nine five double nine అండి. ఇందులో టూ తీసుకుంటే మాత్రం త్రిబుల్ నైన్కి టూ శారీస్. ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో ఒక్కసారి క్లియర్గా షేర్ చేస్తాను. అండ్ ఇదిగో ఈ బ్రింజాల్ కలర్కి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చేసిన శారీ, ఫ్లవర్ డిజైన్. అండ్ బ్రింజాల్ కలర్కి నావీ బ్లూ బ్లౌజ్ వచ్చేసింది, మ్యాంగో డిజైన్ అండి. ఇంకొకటి opposite navy blue sari and purple colour blouse అయితే ఉంటుంది. రెడ్ కలర్ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చేసింది, మ్యాంగో డిజైన్ అవైలబుల్లో ఉంది. మ్యాంగో డిజైన్లో వచ్చేసి గ్రీన్ కలర్ శారీకి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చేసిన కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా ఎల్లో కలర్ స్టాక్ అయితే ఒక వన్ వీక్లో అయితే వచ్చేస్తుంది. ఆల్రెడీ ఫ్రీ బుకింగ్స్ అన్నీ తీసేసుకుంటున్నాము. ఇవి కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. Only single sari five double nine, two saris triple nine, free shipping. Bye మరి.